తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్తలోకం విశంతి. ఏవం త్రయో ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే.
ఆ విధంగా అనుభవించి పుణ్యం క్షీణించగానే మర్త్యలోకంలో పుడుతున్నారు. ఈ విధంగా యజ్ఞములచే పూజించియు, వేద ధర్మములను ఆశ్రయించియు కామములను కోరువారు మాత్రం మోక్షమును పొందలేక జనన మరణ చక్రంలో చిక్కుకుంటూ ఉన్నారు.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఇతర భావాలు లేకుండగా నన్ను స్మరిస్తూ భజిస్తూ ఎల్లవేళలా నాయందే మనసు నిలిపిన వారి యోగక్షేమాలు నేను సదా చూస్తూనే ఉంటాను.
ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం.
అర్జున, ఇతర దేవతలనెవరెవరు శ్రద్ధతో భజిస్తూ ఉన్నారో వారు కూడా ఆ విధిపూర్వకంగా నన్నే సేవిస్తున్నారు సుమా.
అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేన తచ్చవంతి తే.
వాస్తవంగా అన్ని యజ్ఞాల ఫలాలన్నీ అనుభవించేది, అన్నిటినీ నియమించేది నేనే. ఈ నిజాన్ని తెలుసుకోలేని వారు ఇతర దేవతారాధనలు చేస్తూ కర్మభ్రష్టులై తిరిగి తిరిగి పుడుతూ ఉన్నారు.
యాంతి దేవవ్రతా దేహాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినో హి మాం.
దేవతల్ని పూజించేవారు, దేవతల్ని పితృదేవతల్ని పూజించేవారు, భూతాల్ని నన్ను పూజించేవారు నన్ను పొందుతూ ఉంటారు.